హలో అండి, జై శ్రీకృష్ణ. ఒకే పిండి తయారు చేసేసుకొని దోశ పిండి, దాంతోనే దోశ, ఊతప్పము, మసాలా దోశ, ఇంకా పొంగడాలు, ఇడ్లీ అన్నీ ఒకే పిండితో తయారు చే తయారు చేయొచ్చండి. ఫైవ్ సిక్స్ రెసిపీస్ చేసుకోవచ్చు మనము ఒక పిండి తయారు చేసేసుకుంటే. నేనైతే ఊతప్ప వేసాను, ఇంకా దోశ, మసాలా దోశ, ప్లెయిన్ ఊతప్పం, ఇంకా ఇడ్లీ, ఇవన్నీ ఒకే పిండితో తయారు చేశానండి. ఒకవేళ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనము ఊతప్ప వేసేటప్పుడు లైట్గా తీయడం కాకుండా కొద్దిగా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చినాక ఇలా తిప్పి ఉల్లిపాయ కూడా మంచిగా ఫ్రై అయితే అప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. ఇంకా ఇడ్లీ కూడా అదే పిండితో వేసాను నేను, అంటే రవ్వ మినపప్పుతో చేయలేదు, సాఫ్ట్గా భలే ఉంటుంది. ఇంకా ఇది మసాలా దోశ, ఇది ప్లెయిన్ ఊతప్ప వేసాను. కింది వైపు ఏమో ఒక క్రిస్పీగా ఉంటుంది, పై వైపున సాఫ్ట్గా తినే కొద్దీ తినాలనిపిస్తుంది, చాలా బాగుంటుంది. ఓకే అండి, నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.